మీరు చనిపోదురని నేను వెళుచున్న చోటుకు మీరు రాలేరని వారితో చెప్పాను. అందుకు యూదులు, నేను వెళ్ళి చోటుకు మీరు రాలేరని ఈయన చెప్తున్నాడే, తన్ను తాను చంపుకొనునా అని చెప్పుకొని చుండిరి. అప్పుడు ఆయన, మీరు కిందివారు, నేను పైనుండి వాడును, మీరు ఈ లోక సంబంధులు, నేను ఈ లోక సంబంధిని కాను, కాగా మీ పాపములోనే ఉండి మీరు చనిపోదురని మీకు చెప్పి నేను ఆయననని మీరు విశ్వసించకపోతే మీ పాపములో నుండి చనిపోదురని ఏమని చెప్తున్నాడంటే, నేనే ఆయననని, నేనే తండ్రినని నేను మీకు చెప్తున్నాను, నేనే తండ్రినని మీకు చెప్తున్నాను. ఒకవేళ మాట కనుక మీరు నమ్మకపోతే మీ పాపములో నుండి మీరే చచ్చిపోతారని నేను నిశ్చయంగా మీతో చెప్తున్నాను అంటున్నాడు. అయితే వాళ్ళు ఏమంటున్నారు చూడండి ఒకసారి 27వ వచనంలో, తండ్రిని గూర్చి తమతో ఆయన చెప్పినని అప్పుడు కూడా గ్రహించలేదు. వాళ్ళు ఏమడిగారు? వాళ్ళ ప్రశ్న ఏంటి? నీ తండ్రి ఎక్కడున్నాడని అడిగారు. ఈయనేం చెప్పాడు? మీరు నన్ను ఆయన నా తండ్రి నన్ను ఎరుగరు అని చెప్పి చెప్పి కొన్ని మాటలు చెప్పి ఈయనేమన్నాడంటే నేనే తండ్రిని అన్నాడు. నేనే తండ్రిని అంటే వాళ్ళు అనుకుంటున్నారు ఇది ఎటకారంగా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు, అపహాస్యం చేస్తున్నాడు, మమ్మల్ని ఎలకోలం చేస్తున్నాడు, ఎలకోలం మాట్లాడుతున్నారు అనుకున్నారు. కానీ తండ్రిని నేనే అన్న మాట ఆయన తండ్రిని నేనే అని చెప్తున్నాడు అన్న సంగతి వారు గ్రహించలేదు, వారు పట్టుకోలేదు. అంటే యేసుక్రీస్తు సాక్షాత్తు ఎవరు చూడండి. దీనికి ఒక జోడీగా నేను 14 అధ్యాయం చూడండి, యోహాను సువార్త 14 అధ్యాయం 14:6.
యేసు నేనే మార్గము, సత్యము,
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
నా ద్వారా ఎవడును మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన చూచి ఉన్నారని.
ఎరిగిందురు. ఇది మరియు చిత్రం. ఈయన ఏం చేస్తున్నాడంటే, యేసుక్రీస్తు ఏమని మాట్లాడుతున్నాడంటే, అక్కడ నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పి మీరు తండ్రిని వెతుకుతున్నారు, నా తండ్రిని మీరు నన్ను ఎరుగుంటే నా తండ్రిని ఎరుగుందరు, అయితే ఇప్పటి నుంచి మీరు ఆయన చూస్తారన్నాడు. ఇప్పటి నుంచి మీరు ఆయన చూస్తున్నారంటే పక్కనున్న పిలుపు డౌట్ వచ్చేసింది. పక్కనున్న పిలుపు డౌట్ వచ్చి ఇప్పుడు చూస్తున్నారంటే ఎక్కడున్నాడు అని చురుగా చూసుకున్నాడు. ఎక్కడ తండ్రి కనపడతలే, తండ్రి లేడు అక్కడ. ఏంటి ప్రభువా ఏమంటున్నాడు చూడండి అక్కడ పిలుపు.
అప్పుడు ప్రభువా తండ్రిని
అప్పుడు పిలుపు, ప్రభువా తండ్రి మాకు కనుపరచు, మాకంతే చాలని చెప్పగా యేసు పిలుపు, నేను ఎంతకాలము మీ వద్ద ఉండి నన్ను ఎరుగవా?
మాకంటే చెప్పగా యేసు నేను
ఏంటి పిలుపు, ఏమడుగుతున్నావు? పిలుపుకి డౌట్ వచ్చేసింది. ఆయన ఏమంటున్నాడు, నేనే మార్గం సత్యం జీవం అని చెప్పి నేనే తండ్రిని ఇప్పటి నుంచి మీరు అది చూస్తున్నారని చెప్తున్నాడు. మీరేం చూస్తున్నారంటే ఈయనేమో యేసుక్రీస్తు కనపడుతున్నాడు, ఎక్కడ కనపడతలేదు తండ్రి. తండ్రి ఎక్కడ కనపడతలేదు, మొత్తం చురుగా చూస్తే తండ్రి ఎక్కడ కనపడతలేదు. ఏంటి ప్రభు ఇలా మాట్లాడుతావు నువ్వు కూడా, దయచేసి మాకు తండ్రిని చూపించాడు అన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసండి, ఏంటి పిలుపు, ఎంతకాలము నీ వద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా?
నన్ను
నన్ను చూసిన వాడు తండ్రిని చూసి ఉన్నాడు కనుక
తండ్రిని కనపరచమని ఎలా చెప్పుచున్నావు?
ఎలా అడుగుతున్నావు? ఇదేంటి, ఇదేం ప్రశ్న? నేనే తండ్రిని నేను చెప్తుంటే మళ్ళీ తండ్రిని చూపించాను ఎలాగ అడుగుతున్నాను అసలు? ఇంతకాలం ఇంతకు నాతో తిరుగుతున్నావు, కనీసం ఈ మాటలను గ్రహించట్లేదా? నేనేమయ్యానో నువ్వు చూడట్లేదా? నీకు కనపడట్లేదా? కిందేమన్నాడు చూడండి.
తండ్రి యందు నేను, నా యందు
తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా?
నీవు నమ్ముట నేను
నేను నీతో చెప్పుతున్న మాటలు నా ఎంతట నేనే చెప్పుటలేదు, తండ్రి నా యందు నివసించుతూ ఈ క్రియలు చేస్తా ఉన్నాడు.
నా యందు.
ఆమేన్. హల్లెలూయా. అంటే యేసు దేవుడు ఇప్పుడు పరలోకంలో ఉన్నాడు, కిందకు వచ్చాడా? ఏమండి, ఎక్కడికి వచ్చాడు? కిందకంటే ఎక్కడికి వచ్చాడు? కిందకంటే ఎక్కడికి వచ్చాడు? యేసులోనికి వచ్చాడు. దేవుడు ఎప్పుడు భూమి మీద రాడండి. దేవుడు ఎప్పుడు కూడా భూమి మీద రాడు, ఈ భూమి మీద నివాసం చేయడు, ఈ భూమి మీద నివసించే స్థలం ఆయన కాదు. దేవుడి భూమి మీద అడుగు పెట్టడు, పెట్టడు గాక పెట్టడు. ఈ భూమి మీద ఎలా పెట్టడో ఈ శరీరం మీద కూడా అలాగే అడుగు పెట్టడు ఆయన. మనుషులు భ్రమ, దేవుడు భూమి మీదకి వస్తాడు, ఖచ్చితంగా దేవుడు భూమి మీదకి వస్తాడు అని మోసగించే దెయ్యం ఉన్నది. దేవుడు భూమి మీదకి రాడండి, దేవుడు భూమి మీదకి రానే రాడు. ఆయన భూమి మీదకి ఎలా వస్తాడంటే ఏదో ఒక వ్యక్తిని ఎన్నుకొని ఆ వ్యక్తి యొక్క హృదయంలోనికి మాత్రమే వస్తాడు ఆయన.
ఆమేన్.
హల్లెలూయా. ఆయన ఆది కాండంలో ఉన్న ప్రణాళిక అదే, ప్రకటన గ్రంథంలో ఉన్న ప్రణాళిక అదే, ఆది అంతము మొత్తం శాశ్వత ప్రణాళిక అదే ఉన్నది. అసలు ఆదాముని ఎందుకు చేసుకున్నాడంటే అంత సృష్టించి దేవుడు ఆదాము లోపల ఉండి ఆయన సింహాసనం ఆదాము లోపల పెట్టుకుని ప్రపంచాన్ని పరిపాలించడానికి ఆయన ప్రణాళిక వేసుకున్నాడు. హల్లెలూయా. అసలు ఆదాముని ఎందుకు చేసుకున్నాడో తెలుసండి? ఆయన సింహాసనం చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్ ఉన్నదనుకోండి, రాజధాని కడతారు. రాజధాని ఎక్కడ కడతారంటే చక్కగా సెంటర్లో కడతారు, అమరావతిలో కట్టారు ఇప్పుడు. అలాగే దేశం ఉన్నదనుకోండి, దేశంలో రాజధాని ఉంటుంది. మన దేశానికి రాజధాని ఢిల్లీ. ఆ ఢిల్లీలో అక్కడి నుంచే మొత్తం దేశాన్ని పరిపాలిస్తూ ఉంటారు. ప్రపంచం ఉన్నదనుకోండి, ప్రపంచానికి రాజధాని ఎవరంటే అమెరికా అయింది ఇప్పుడు. అమెరికా అక్కడి నుంచే ఆ యొక్క పెంటపాడు ఉంటుంది అక్కడ, అక్కడి నుంచే మొత్తం ప్రపంచం పరిపాలించబడతా ఉంటుంది. అక్కడే ఐక్యరాజ్య సమితి ఉంటుంది, అక్కడే ప్రపంచ బ్యాంక్ ఉంటుంది. ప్రపంచాన్ని అంతా పరిపాలించే ఆ యొక్క వ్యక్తులు అక్కడ ఉంటారు. అంటే ఇండియాకి ప్రపంచానికి రాజధాని అమెరికా అయితే, ఆ యొక్క మన ఇండియాకి రాజధాని ఢిల్లీ అయితే, మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అయితే, దేవునికి ఒక రాజధాని ఉంది. దేవునికి ఒక రాజధాని ఉంది. ఆ దేవుని యొక్క రాజధాని ఎవరు కాదు, ఆదమై ఉన్నాడు.
హల్లెలూయా. ఆయన ఆదాములో నుండి ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు. ఆదాములో ఉండి జంతువులను పరిపాలిస్తూ ఉన్నాడు. ఆదాములో ఉండి ఖగోళ శాస్త్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆదాములో ఉండి సముద్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆదాములో ఉండి జీవరాశులను పరిపాలిస్తూ ఉన్నాడు. ఆదాములో ఉండి జలరాశులను పరిపాలిస్తూ ఉన్నాడు. అన్నీ కూడా ఆదాములో ఉండే పరిపాలిస్తూ ఉన్నాడు. అదే ఆయన యొక్క ప్రణాళిక, అదే ఆయన యొక్క పరిపూర్ణ చిత్తం, అదే ఆయన యొక్క శాశ్వతమైన కార్యక్రమమై ఉన్నది. అయితే దాన్ని పడగొట్టి, ఆ కార్యక్రమాన్ని పడగొట్టి, ఆ రాజధాని నాశనం చేసేసి, ఆ రాజధానిని పాపంలో పడేసి, ఆ యొక్క రాజధాని యొక్క సింహాసనం మీద సాతాను కూర్చున్నాడు. హల్లెలూయా. ఆ రాజధాని మీద సాతాను ఎక్కేశాడు. సాతాను ఎక్కేసి సాతాను రూల్ చేస్తున్నాడు. ఇప్పుడు సాతాను రూల్ చేస్తుంటే ఏది మాట అంటలేదు. దేవుడు రూల్ చేస్తున్న మాట అంటే జంతువులైనా, చెట్లైనా, జీవరాశులైనా, జలరాశులైనా, ఖగోళ శాస్త్రమైనా ఏదైనా దేవుడు రూల్ చేస్తున్న మాట అంటే. కానీ ఆ సింహాసనం సాతానుడు ఎప్పుడైతే వెళ్ళాడో వేటికై మాట అంటే మానేసి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు, ఎవరి దారి ఎవరి మార్గం వాళ్ళు చూసుకున్నారు, ఎవరి చిత్తానుసారంగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మా దారి మా రహదారి అన్నట్టు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కూర్చున్న సాతాను. దేవుడు కూర్చుంటే అన్ని క్రమంలో ఉండును, దేవుడు కూర్చుంటే అన్ని మాటిన్ను, దేవుడు కూర్చుంటే అన్ని సక్రమంగా జరుగును. కానీ అక్కడ దేవుడు లేకుండా దెయ్యం ఉండడాన్ని బట్టి ఎవరో కూడా మాట వినకుండా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోయారు. కనీసం చిన్న దోమ కూడా మాట వినదు, చిన్న చీమ కూడా మాట వినదు. ఇప్పుడు అది కూడా కుట్టేసి వెళ్ళిపోతుంది, అది కూడా కరిచేసి వెళ్ళిపోద్ది. సావన్నా చచ్చిపోతుంది కానీ నిన్ను కొట్టడం మాత్రం మాందం. అంత బాధ, అంత కసి, అంత కోపం వచ్చేసింది చీమలు కూడా. ఎందుకంటే ఆ యొక్క కూర్చున్న సాతాను ఆ విధంగా రూల్ చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కానీ దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే మనిషిని యొక్క హృదయంలో నుండి మాత్రమే భూమి మీదకి వస్తాడు. ఈ శరీరం అనే భూమి మీదకి రాడు. కానీ అందుకే యేసుక్రీస్తు అన్నాడు, పరలోకం వెళ్ళాలంటే రక్త మాంసములు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోను అన్నాడు. అంటే రక్త మాంసాల్లో దేవుడు నివాసం చేయడు. రక్త మాంసాలు పరలోక రాజ్యం అంటే ఎవరు? ఎవరు పరలోక రాజ్యం అంటే ఎవరు? పరలోక రాజ్యం అంటే ఎవరు? ప్రభు యేసుక్రీస్తే. అందుకే యేసుక్రీస్తు అన్నాడు, పరలోకం వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలని అందరూ అంటే ఆయన అన్నాడు, పరలోక రాజ్యం ఇప్పుడు మీ మధ్యలో ఉందన్నాడు. పరలోక రాజ్యం ఇప్పుడు మీ మధ్యలో ఉందంటే ఆయన ఎలాగొచ్చేసాడు? ఆయనే ఒక మనిషిగా మారి ఆ పరలోక రాజ్యమే ఒక వ్యక్తిగా మారి వాళ్ళ మధ్యలో ఉంది. కానీ ఆ వ్యక్తిని చూడలేదు వాళ్ళు, పరలోక రాజ్యం పైకి చూస్తున్నారు. ఆయన ఏమన్నాడంటే పరలోక రాజ్యం మీ మధ్యలో ఉందన్నాడు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు సాక్షాత్తు ఆయనే ఒక రాజ్యమై ఉన్నాడు, ఆయనే ఒక దేశమై ఉన్నాడు, ఆయనే ఒక ఆత్మై ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఆత్మ నివసించడానికి ఒక శరీరాన్ని తయారు చేసుకున్నాడు. ఆ శరీరమే ఆదామై ఉన్నాడు. ఇప్పుడు ఆదామును ఎప్పుడైతే పడగొట్టాడో ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ పరిపూర్ణమైన శాశ్వతంగా నివసించడానికి ఒక శరీరం అప్పటి నుంచి వెతుక్కుంటున్నాడు. శరీరం మార్చుకుంటూ వస్తున్నాడు. ఆదాములో నుంచి షేతులోకి వెళ్ళాడు, షేతులో నుంచి ఎనోసులోకి వచ్చాడు, ఎనోసులో నుంచి ఆనోకులోకి వెళ్ళాడు, ఆనోకులో నుంచి అబ్రహాంలోకి వచ్చాడు, అబ్రహాంలో నుంచి నోవాహులోకి వచ్చాడు. అలా మార్చుకుంటూ మార్చుకుంటూ యెషయా, ఏలియా, ఆ యెహెజ్కేలు, మలాకి, జఫన్యా, ఆ యొక్క హగ్గయి, అలా మార్చుకుంటూ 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 శరీరాలు మార్చుకుంటూ వస్తున్నాడు. కానీ ఏది కూడా పర్మనెంట్ స్థలం దొరకట్లేదు ఆయనకి. ఏది కూడా పర్మనెంట్ స్థలం దొరకట్లేదు. ప్రతి ఒక్కరు కూడా కొంతకాలం దేవుని లోపల ఉంచుకుంటున్నారు, ఏదో పాపం చేస్తున్నారు, ఆ దేవుని బయటికి గెంటేస్తున్నారు. ఏదో దేవుణ్ణి పశ్చాత్తాపడి ఎంతో దేవుని వేడుకొని తిరిగి జన్మించి పరిశుద్ధాత్మ పొందుకుంటున్నారు. తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఏదో పాపం చేస్తున్నారు, దేవుడు వదిలేస్తున్నాడు. హల్లెలూయా. నా ఇష్టానుసారమైన హృదయం, నా హృదయానుసారుడు దావీదుని తెచ్చుకున్నాడు. దావీదులో నివసించడానికి ఆయన ఇష్టపడ్డాడు. దావీదును నివసించడానికి ఇష్టపడితే దావీదు పరిశుద్ధాత్మ పొందుకొని ఎంతో అద్భుతంగా ఎంతో ఆ దేవుడిని ఆశ్రయించి ఆయన సంగీతంతో దేవుడిని అలరించాడు, సంగీతంతో జంతువులను అలరించాడు, పరిశుద్ధాత్మ కోసం ఎన్నో గేయాలు రాశాడు, కీర్తనలు రాశాడు. అలాంటోడు ఎప్పుడైతే ఒక బత్షెబ అని ఒక స్త్రీ తగిలిందో ఆ స్త్రీ యొక్క వలలో పడిపోయి దేవుని యొక్క సన్నిధిని కోల్పోయాడు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు ఏలియాని ఎన్నుకున్నాడు. దేవుడు ఏలియాని ఎన్నుకుంటే దేవుడు ఏలియాను అక్కడ ఏర్పాటు చేసి అన్ని కార్యాలు చేసి దేవుడు యొక్క వ్యక్తులు నివాసం చేస్తూ ఉంటే ఈయనేం చేస్తున్నాడు తెలుసా? జనాలందరినీ వాక్యం చెప్పేసి, జనాలందరికీ వాక్యం అప్పగించేసి, జనాలందరినీ దేవుడు ఆ యొక్క వాక్యం ఏదైతే ఉన్నదో అంతా ప్రకటించేసి యెజెబెలుకు భయపడి వెళ్ళి బదర వృక్షం దాక్కున్నాడు. వెళ్ళి ఏంటయ్యా నిన్ను అభిషేకించి ప్రజలకు వాక్యం చెప్పమని పంపిస్తే దేవుడు ఆ యొక్క వాక్యం అంతా ప్రజలకు ఇమ్మని చెప్తే ఒక స్త్రీకి భయపడి వెళ్ళి బదర వృక్షంలో దాక్కున్నాడు వెళ్ళి. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఎవరో ఏదో ఒక పొరపాటు చేయడం, ఎవరో ఏదో తప్పుదం చేయడం, దేవుని పక్కనెట్టడం, అది ఏది కూడా శాశ్వతమైన నివాస స్థలం అనేది దొరకట్లే. అయితే దేవుడు ఏం చేశాడంటే ఇప్పుడు శాశ్వతమైన స్థలాన్ని నేను ఒకటి తయారు చేసుకోవాలి, ఒక సృష్టించుకోవాలి. అది నా యొక్క ప్రణాళికను నెరవేర్చడానికి కొంతకాలం 3.5 సంవత్సరాల పాటు ఆ శరీరంలో నివాసం చేయడానికి నాకు నేనుగానే సృష్టించుకోవాలని చెప్పి దేవుడు ఏం చేశాడంటే ఒక శరీరం తయారు చేశాడు. అది ఆ శరీరం దేవుడే పలకబడిన మాటతో మరియ గర్భంలో సృష్టించుకున్నాడు దాన్ని. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. మరియ గర్భంలో ఆయనకి ఆయన సొంత శరీరాన్ని తయారు చేసుకుని ఇప్పుడు ఆ శరీరంలో దేవుడు ఏం చేశాడంటే పరిపూర్ణంగా దిగిపోయాడు. చూడండి ఒకసారి, మనం ఒకసారి చదువుదాం. కొలసి పత్రిక, కొలసి నాకు టైం అయిపోయింది, నేను కంక్లూడింగ్ చేసి నేను ఎదురుకెళ్తాను, వచ్చే వారం కంటిన్యూ చేస్తాను దీన్ని. 2 అధ్యాయం 9వ వచనం చదవండి. కొలస్సీ పత్రిక 2:9.
ఏలయనగా దైవత్వము యొక్క
ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణతంతయు శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
సర్వ పరిపూర్ణముగా మరియు
For in him dwelt all the fullness of the Godhead bodily. ఆయన ఏమంటున్నాడంటే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణతంతయు కూడా ఇప్పుడు ఎక్కడ నివాసం చేస్తుంది? ఎక్కడ నివాసం చేస్తుందండి? క్రీస్తులో నివాసం చేస్తా ఉంది. అంటే దేవుడు ఏమై ఉన్నాడో, పరలోకమంతా ఏమై ఉన్నదో, ఆ యొక్క మొత్తం అంతయు కూడా ఇప్పుడు ఎక్కడ నివాసం చేస్తుందంటే సాక్షాత్తు క్రీస్తులో నివాసం చేస్తుంది. హల్లెలూయా. ఆ పశువుల పాకలో బేర బేరమని ఏడుస్తున్న చిన్న యేసుక్రీస్తు ఎవరో తెలుసా? సాక్షాత్తు యెహోవా అండి.
ఆమేన్.
సాక్షాత్తు యెహోవాయే పశువుల పాకలో ఏడుస్తున్నాడు. సాక్షాత్తు యెహోవాయే ఆ యొక్క గడ్డిలో ఆ పశువుల పాకలో కేర్ కేరమని ఏడుస్తున్నాడు. ఆ యెహోవాయే ఆ యొక్క వీధుల్లో తిరుగుతున్నాడు యెరూషలేములో. ఆ యెహోవాయే ఆ యొక్క గుడ్డివారి కళ్ళు ఇస్తా ఉన్నాడు. ఆ యెహోవాయే ఆ యొక్క సముద్రం మీద నడుస్తా ఉన్నాడు. కంటి వారికి కాళ్ళు ఇస్తున్నాడు. చనిపోయిన వాళ్ళు లేపుతున్నాడు. మోగవాళ్ళకు మాటలు ఇస్తా ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు అన్నాడు, నా తండ్రి నాలో ఉండి ఈ క్రియలు చేస్తా ఉన్నాడు అంటున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే యేసులో ఎవరున్నారండి? ఒకప్పుడు ఆదాములో ఉన్నాడు యెహోవా. ఇప్పుడు ఆదాములో ఉన్న యెహోవా ఇప్పుడు ఎక్కడున్నాడంటే క్రీస్తులో ఉన్నాడు. యేసు క్రీస్తులో ఉన్నాడు. అందుకే ఇద్దరు దేవుళ్ళు లేరు మనకి. మనిషి ఒక్కడే కనపడుతున్నాడు, ఆదాము కనపడుతున్నాడు. కానీ ఆదాము లోపల అవ్వ కనపడతలా? కనపడుతుందండి? ఆదామే కనపడుతున్నాడు, ఆదాము లోపల అవ్వ కనపడతలే. దేవుడు వచ్చి ఆపరేషన్ చేసి వేరు చేసి ఆ యొక్క స్త్రీని పక్కకు పెట్టిన తర్వాత కనపడుతున్నాడు. అలాగే దేవుడు కనపడతలే, ఇక్కడ దేవుడు మనకు కనపడతలే, ఆ యేసుక్రీస్తు కనపడుతున్నాడు. యేసుక్రీస్తు లోపల ఉన్న దేవుడు కనపడతలే. ఎందుకని? యేసుక్రీస్తు లోపల దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఏమా ఇప్పుడు దేవుడు క్రీస్తులో ఉండి ఆ యొక్క యెరూషలేము వీధుల్లో నడుస్తున్నాడు. ఆ యొక్క మర్మము ఈ శాస్త్రులు కనపడతలేదు, ఈ సద్దుకైలు కనపడతలేదు, ఈ పరిచయలు కనపడతలేదు. వీళ్ళు ఏమంటున్నారంటే తండ్రి పైన ఉన్నాడు, వస్తాడు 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 నా రాజు యేసు అని పాటలు పాడేస్తున్నారు. కానీ లోపల ఉన్న క్రీస్తు కనపడతలే.
ఆమేన్, హల్లెలూయా. అలాగే సేమ్ ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన యేసుక్రీస్తే సాక్షాత్తు దేవుడై ఉండి, యెహోవా అయి ఉండి, భూమి మీద యెరూషలేము వీధుల్లో 3.5 సంవత్సరాల పాటు తిరిగి ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన ప్రతి కుంటలు కాళ్ళు గుడ్డలు చూపిస్తే ఆయన ఏం చేస్తున్నాడంటే విమోచన ప్రణాళిక చేయడానికి వచ్చాడు కాబట్టి, క్రయధనము అర్పించడానికి వచ్చాడు కాబట్టి, మనుషుల పాపము ప్రాయశ్చిత్తార్థమై ఆయన గొర్రెపిల్లగా బలి అవడానికి వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే సిలువకి వెళ్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు సిలువలోకి వెళ్తే, ఆయన సిలువలోకి వెళ్ళిన తర్వాత, ఆ సిలువ వేసేసిన తర్వాత ఇప్పుడు ఆ సిలువ శ్రమంతా తన వధువును చూసుకుని ఆయన సిలువ శ్రమ భరిస్తా ఉన్నాడు. తన వధువును చూసే ఆ శ్రమంతా భరిస్తా ఉన్నాడు. తన యొక్క నిజమైన వధువు కొరకే ఆయన వేదన భరిస్తా ఉన్నాడు. ఆ నిజమైన వధువును భూమి మీదకి తీసుకురావడానికి ఆ శ్రమంతా భరిస్తా ఉన్నాడు. ఆ ఉమ్ములు వేసిన, ఆ ముళ్ళు కిరీటం పెట్టుకున్న, ఆ మేకులు వేయించుకున్న అంత తన వధువును చూసుకుంటూనే వెళ్తా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు తెలుసండి, ఒక స్త్రీ డెలివరీ అయ్యేటప్పుడు ఎన్ని నొప్పులు పడతాయో అలాగే కలువరి శిలువలో నొప్పులు పడతా ఉన్నాడట. ఆయనకి నెలలు దాటిపోని, నెలలు నిండిపోని, సమయం సంపూర్ణమైపోయింది. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుని కుమారుడు మన మధ్యలో ప్రత్యక్షమవుతాడు అని దేవుడు ప్రవచించినట్లుగా, వాక్యం చెప్పినట్లుగా, ఇప్పుడు కాలము సంపూర్ణమైనది కనుక దేవుని యొక్క వధువు భూమి మీదకి రావాలి కనుక, దేవుని యొక్క అవ్వ, నేను రెండవ అవ్వ, ఆ యొక్క ఏ దేవుని యొక్క భార్య భూమి మీదకి రావాలి కనుక ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే కలువరి శిలువలోకి వెళ్ళి నొప్పులు పడుతున్నాడు. కలువరి శిలువలోకి వెళ్ళి నొప్పులైతే ఎప్పుడైతే పడుతున్నాడో, ఆయనను వీళ్ళు ఎప్పుడైతే యేసుక్రీస్తు కన్ను మూసాడో, ఆ యొక్క రోమీయుడు వచ్చంట ఆ డొక్కలో ఎప్పుడైతే బల్లి మిచ్చుకుని పొడిచాడో, ఆ బల్లి మిచ్చుకుని పొడిచిన మరుక్షణమే, ఆపరేషన్ జరిగిన మరుక్షణమే యేసుక్రీస్తుకి ఏదైనా తోటలో ఆదామికి ఆపరేషన్ చేసినట్లుగా సిలువలో యేసుక్రీస్తుకి ఆపరేషన్ జరుగుతూ ఉంది. హల్లెలూయా. ఆదాము గాఢ మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఆపరేషన్ చేశాడు. యేసుక్రీస్తు కూడా కళ్ళు మూసిన తర్వాత ఆ బల్లి మెచ్చుకుని ఎప్పుడైతే పొడిచాడో, ఆ పొడిచిన మరుక్షణమే యేసుక్రీస్తుకి ఆపరేషన్ జరిగిన మరుక్షణమే ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆ బల్లి మెచ్చుకుని పొడిచిన తరువాత ఆయనలోంచి నీరు వచ్చింది, రక్తం వచ్చింది. ఆయన ఏం చేశాడంటే ఆత్మ వదిలిపెట్టాడు. హల్లెలూయా. మూడు మూల పదార్థాల శిలువలోంచి వెలువడ్డాయట. మూడు మూల పదార్థాల శిలువలోంచి ఎప్పుడైతే వెలువడ్డాయో, నీరు, రక్తము, ఆత్మ, ఈ మూడు మూల పదార్థాలు ఎప్పుడైతే కలవరలో నుంచి వచ్చాయో ఆ మూడు మూల పదార్థాలే దేవుని యొక్క భార్య అయి ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క భార్య ఎలా వస్తుందంటే మూడు మూల పదార్థాల ద్వారా వస్తా ఉంది. చూడండి ఒకసారి యోహాను పత్రిక, 1వ యోహాను పత్రిక 5వ అధ్యాయం.
మొదటి నుంచి చదువుదాం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం మొదటి నుంచి.
యేసే క్రీస్తై ఉన్నాడు,
యేసే క్రీస్తు ఉన్నాడని ప్రతి నమ్ము ప్రతివాడును
దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
అదనమాట. అంటే నిజమైన క్రైస్తవుడు ఉండవలసిన రెవల్యూషన్ ఏంటంటే యేసే క్రీస్తు. అర్థమైందండి? ఆమె చెప్పండి అందరు కూడా.
ఆమేన్.
యేసే క్రీస్తు అయి ఉన్నాడు.
ఈ క్రీస్తు
యేసు అంటే ఎవరు? క్రీస్తు అంటే ఎవరు? యేసు క్రీస్తు. కనపడుతుందండి? కనపడుతుంది కదా. యేసు అంటే అర్థం ఏంటండి? యేసు అంటే అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం. క్రీస్తు అంటే అభిషక్తుడు అని అర్థం. అంటే యేసు అంటే రక్షకుడు అని అర్థం, క్రీస్తు అంటే అభిషక్తుడు అని అర్థం. అంటే అభిషక్తుడు ఎవరంటే చూడండి ఒకసారి దానియేలు గ్రంథం 9వ అధ్యాయము 25వ వచనం. దానియేలు గ్రంథం మళ్ళీ ఇది తీయాలి మీరు, ఒకటో యోహాను పత్రిక తీయాలి, అది మూయకండి. దానియేలు గ్రంథం 9:25 చదవండి.
యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలు అభిషేక్తుడ
మొదలుకొని అభిషక్తుడగా ఉందండి అక్కడ చూడండి ఒకసారి, అందరూ ఒకసారి చూడండి. అక్కడ అభిషక్తుడు అన్న అక్కడ పుట్టినోట్లో ఒకటి ఉంటుంది, దాని కింద అర్థం ఉంటుంది చూడండి. దాని కింద లాస్ట్లో ఏమని ఉంటుందంటే మెస్సయ్య. అంటే అభిషక్తుడు అనగా ఎవరంటే మెస్సయ్య. అంటే మెస్సయ్య ఎవరంటే ఈయన యెహోవా. అంటే యెహోవా ఈ భూమి మీదకి ఎలా రావాలంటే దానియేలు ప్రవచనం ప్రకారం మెస్సయ్య భూమి మీదకి ఎలా రావాలంటే యెహోవా మెస్సయ్యగా రావాలి. దానియేలు చెప్పాడు 9వ అధ్యాయం 25వ వచనంలో. ఆయన ఏం చెప్పాడంటే, దానియేలు ఏం చెప్పాడంటే యెహోవాయే మెస్సయ్యగా భూమి మీదకి వస్తాడు. ఆ మెస్సయ్య అనగా అభిషక్తుడు అభిషేకించబడి ఆయన భూమి మీదకి వస్తాడు. దాన్ని దావీదు కూడా చెప్పాడు కీర్తన గ్రంథంలో. ఆయన అభిషక్తునికి విరోధముగా అల్లరి ఎలా చేస్తున్నారని అడుగుతున్నాడు. అంటే అభిషక్తుడు అనగా మెస్సయ్య, అభిషక్తుడు అనగా క్రీస్తు, అభిషక్తుడు అనగా యెహోవా. అనగా యెహోవాయే మెస్సయ్యగా, క్రీస్తుగా, అభిషక్తుడుగా భూమి మీదకి వస్తా ఉన్నాడు. అనగా పూర్తిగా చెప్పాలంటే క్రీస్తు అనగా ఎవరంటే ఆత్మయ్య ఉన్నాడు. ఎవరండి?
ఆత్మ.
క్రీస్తు అనగా ఆత్మ ఉన్నాడు. ఆత్మ అభిషేకించేది ఆయనే మెస్సయ్య ఉన్నాడు, ఆయన యెహోవా. ఇప్పుడు ఆ యేసు అనగా రక్షకుడు కాబట్టి ఈ రక్షకుడు అనగా రక్షకుడికి మరణం ఉంది, పుట్టుక ఉంది. రక్షకుడు పుడతాడు, చచ్చిపోతాడు. రక్షకుడికి ఆది ఉంది.